Hi guys, welcome back to Queeny Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో మనం egg noodles చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక చిన్న ముక్క క్యారెట్, క్యాబేజీ, ఆనియన్ ఒకటి, ఫోర్ పచ్చిమిర్చి, pepper powder, tomato ketchup, soya sauce, కొత్తిమీర, అంతేనండి. ముందుగా నేను ఎయిట్ ప్యాక్ ఆఫ్ నూడిల్స్ తీసుకున్నానండి. దానిలో కొంచెం వాటర్ పోసి దాన్ని బాయిల్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. దానికోసం త్రీ ఎగ్స్ని తీసుకుని కొద్దిగా సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకుని మనం బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి ఎగ్ లమ్స్ లేకుండా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో కాస్త ఆయిల్ పెట్టేసి మనం కలుపుకున్న మిక్చర్ని దాంట్లో వేసేద్దాము. ఎగ్స్ ఒక టూ మినిట్స్ కదిపించకుండా ఉండాలండి. అప్పుడు ఫ్రై చేయాలి. మామూలుగా ఆమ్లెట్కైనా కూడా మనం అంతే ఫ్రై చేయొచ్చు. ఇలా ఒక్కొక్క నిమిషం ఆగాక ఇప్పుడు కలపండి. ఎగ్ ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా కాస్త చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. అదే ప్యాన్లో ఇంకా టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాము. టూ స్పూన్స్ ఆయిల్ తీసేసుకుని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, ఆనియన్, పచ్చిమిర్చి ఈ మూడు యాడ్ చేద్దామండి. ఈ ఇంగ్రీడియంట్స్ మీకు చూపించాను కదా. పచ్చిమిర్చి ఈ మూడు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అయితే క్యాబేజీలోని పచ్చివాసన పోతుందండి. బాగా ఫ్రై అయితే బాగోదండి, కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని యాడ్ చేద్దాం. తర్వాత ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ యాడ్ చేశానండి. ఒక స్పూన్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ టమాటా కెచప్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ టమాటా కెచప్ నేనే తయారు చేశాను. టమాటా టమాటా కెచప్ వేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ సోయా సాస్ వేద్దాం.
తర్వాత మళ్ళీ టూ స్పూన్స్ వెనిగర్ అండి ఇది. ఇవన్నీ వేసేసి మనం ఒకసారి ఫ్రై చేద్దాము. మనకి గ్రేవీ ఇలా గ్రేవీ తయారైపోతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేద్దాము. ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్ని, ఆ ఎగ్ని యాడ్ చేశాను. ఆ తర్వాత మనం మనం బాయిల్ చేసుకున్న న్యూడిల్స్ ఉంటాయి కదా, ఆ న్యూడిల్స్ని కూడా యాడ్ చేసి చక్కగా ఫోర్క్తో కలపండి. ఫోర్క్తో కలిపితే విడివిడిగా న్యూడిల్స్ చాలా బాగా వస్తాయి. న్యూడిల్స్ బాయిల్ చేసిన తర్వాత, ఫిల్టర్ చేసిన తర్వాత నేను కొద్దిగా చల్ల వాటర్ పోసానండి. అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తాను. ఇప్పుడు న్యూడిల్స్ మసాలా వేసేసేసి ఇంకొకసారి కలిపేద్దాము. అంతేనండి, egg noodles street food స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి చూడండి. నచ్చిందా అండి న్యూడిల్స్? నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం.